B S R వార్తలకు స్వాగతం. ఆయిల్ ఫామ్ మొక్కలను నాటిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య, corporation chairman Janga Raghava Reddy. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో వన మహోత్సవంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru M L A Beerla Ailaiah, oil seeds corporation chairman Janga Raghava Reddy, జిల్లా కలెక్టర్ హనుమతరావు ముఖ్యాతిథిగా హాజరై ఆయిల్ ఫామ్ మొక్కలను నాటారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యవసాయ ఉద్యాన పట్టు పరిశ్రమ, తెలంగాణ రాష్ట్ర నూనెగింజల ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రైతులు లాభసాటి వ్యవసాయం కోసం ఐల ఫామ్ సాగు చేయాలన్నారు. ఈ ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో agriculture minister Tummala Nageswararao, oil seeds corporation chairman Janga Raghava Reddy నేతృత్వంలో రైతులను ప్రోత్సహిస్తున్నారు. ఐదు సంవత్సరాల తర్వాత ఎకరానికి లక్ష రూపాయలు ఆదాయం రైతులకు మందుతుందని అన్నారు. సంప్రదాయ పంటలే కాకుండా ఇతర పంటలను కూడా రైతులకు పరిచయం చేసి పండించే విధంగా చూడాలన్నారు.
మల్లేష్, ఖేతావత్ కిషన్ నాయక్. చిరు కవిత ఉందా? సార్ మంచి.